హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ malai chicken. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఎలా రెడీ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళదాం. నేను ఈ రెసిపీ కోసం 1 kg chicken అయితే తీసుకున్నాను. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేలా, ముక్కలన్నిటికీ పట్టేలా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి ఒక 8 వరకు కాజుని యాడ్ చేస్తున్నాను. 5 or 6 green చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు చల్లబడ్డాక ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో యాడ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్లా చక్కగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ యాడ్ చేశాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బటరు చక్కగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం కొంచెం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. అవి ఏంటంటే మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా పక్కన పెట్టి ఉంచుకున్న చికెన్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు చికెన్ అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. 10 to 13 minutes వరకు లిడ్ కవర్ చేస్తూ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 13 మినిట్స్ తర్వాత చికెన్ చూడండి ఇలా ఉందన్నమాట. ఇలా ఆయిల్ తేలుతూ లైట్ గోల్డ్ కలరు చికెన్కి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, మిర్చి, ఆనియన్ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్ యాడ్ చేశాక చికెన్ అంతా కలిసేలా ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి.
1 టీ స్పూన్ జీరా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్నే యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది స్మూత్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ రెసిపీ మనం మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఏదైనా పార్టీస్ జరిగినప్పుడు చేయడం వల్ల చాలా స్పెషల్గా కనబడుతుంది. ఈ చికెన్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. మనం రెస్టారెంట్లో తిన్నదానికంటే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం కొంచెం క్రీమ్ని యాడ్ చేసుకుందాం. క్రీమ్ ఇంట్లో లేకపోతే నేనైతే పాల మీద మిగడతో ఇలా మిక్సీ పట్టి 1 కప్ వరకు యాడ్ చేశాను. ఫ్రెష్ మిగడైతే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొంచెం మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల చికెన్కి డిఫరెంట్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం లిడ్ కవర్ చేస్తూ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూడండి, చికెను ఫైనల్లీ ఇలా ఉందన్నమాట. ఇంతేనండి malai chicken recipe. టేస్ట్ అయినా కలర్ అయినా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చికెను నాన్స్తో అయినా, రోటీతో అయినా, జీరా రైస్తో అయినా, వైట్ రైస్తో అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.